Hi friends, welcome to Homefoods9. ఈరోజు మీకు ఒక స్పెషల్ చట్నీ చూపించబోతున్నాను. హైదరాబాద్లోని ఒక చిన్న హోటల్లో ఈ చట్నీ కోసం జనాలు క్యూలో నిలబడి తింటారు. చట్నీ అంత టేస్ట్ ఉండడానికి కారణం వీళ్ళు వేసే ఈ పౌడరు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. బాండిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోండి. పల్లీలు బాగా వేగిన తర్వాత, వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లీలు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూన్ కారం వేసుకోండి. 2-3 సార్లు కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇవి రూమ్ టెంపరేచర్కి రావాలి. ఒక బాండిల్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని పీల్ తీసేసిన వెల్లుల్లి వేసుకుని దోరగా వేయించుకుని వేయించిన పల్లీలలో ఇవి వేసేసి ఇవి రూమ్ టెంపరేచర్కి రానివ్వండి. అదే బాండిల్లో 2 స్పూన్ల మినప్పప్పు, హాఫ్ స్పూను ఆవాలు వేసి వేయించుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ నుంచి దించే ముందు ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకుని ఇలా 2-3 సార్లు కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకుని ఒక 3-4 అంగుళాల చింతపండు పులుసు వేసుకోవాలి. లేదంటే డైరెక్ట్ చింతపండు వేసుకుని నీళ్లు వేసుకోవచ్చు. పులుసు చూసుకుని వేసుకోండి. ఎక్కువ వేసేసారంటే పుల్లగా అయిపోతుంది. తగినంత ఉప్పు వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి ఈ చట్నీ మొత్తం. చట్నీ టేస్ట్ కోసం ఇప్పుడు ఒక పౌడర్ ప్రిపేర్ చేస్తాము. మనం ముందుగా వేయించి పెట్టుకున్న మినప్పప్పు, ఆవాలు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ కలిపి బరకగా మిక్సీ పట్టుకుని ఈ చట్నీలో వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోండి. ఈ పౌడర్ వల్లే ఈ చట్నీ అంత టేస్ట్ వస్తుంది. చిన్న హోటల్ అయినా సరే జనాలు క్యూలో నిలబడి మరీ తింటారు. వాళ్ళు కేవలం ఇడ్లీ మాత్రమే పెడతారు. ఈ చట్నీ కోసం మాత్రమే జనాలు వెళ్ళి తింటారు. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ మొత్తం వేసి బాగా కలుపుకొని తగినన్ని నీళ్లు పోసుకుని సర్వ్ చేసుకోవడమే. సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.